Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty five సంబంధించినటువంటి ఫైనల్ ఫేజ్ ఏదైతే ఉందో దానికి మనకి ఫోర్ డేస్ ఆఫ్ టైం అయితే ఇచ్చారు వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి. ఈ తరుణంలో ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదు, సో మా మాకు ర్యాంక్ ఎక్కువగా ఉంది, అది కూడా one lakh fifty thousand below ఉంది, నాకు ఫ్రీ హాస్టల్తో కూడినటువంటి కాలేజ్ కావాలి అన్న, నాకు ఇప్పటివరకు ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్ అవ్వలేదు, నేను ఏం చేయాలి అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో వీళ్ళందరికైతే గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. ఒకటి ఏంటి అంటే ఇప్పుడు నేను I mean ఏంటి అంటే మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ ఏదైతే ఉందో సో ఆ యొక్క నెంబర్కి మీరైతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఫ్రీ హాస్టల్ ఫ్రీ ఫెసిలిటీస్ అన్నావు కదా అన్న, సో ఒకసారి మాకు ఈ యొక్క కాలేజెస్ గురించి చెప్పవా, సో లేదు అంటే ఈ యొక్క కాలేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టవా నువ్వే అని చెప్పేసి నాకంటే నేను డెఫినెట్గా ఆ యొక్క కాలేజెస్తో పెట్టేస్తాను. సో మీకు కనుక సీట్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ సీట్ అయితే వస్తుంది. ఎవరికైతే one lakh fifty thousand below వచ్చిన వాళ్ళకి, one lakh fifty thousand above వచ్చిన వాళ్ళకి కాదు, బిలో వచ్చిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఫ్రీ హాస్టల్ అనేది ఎందుకు పెట్టారు వీళ్ళు అంటే, సో లైక్ ఈ యొక్క కాలేజెస్ అన్నీ కొన్ని I mean కొత్తగా కొన్ని ఆఫర్స్ ఇస్తూ ఉంటారు కదా, సో ఆ రకంగా అయితే వీళ్ళు పెట్టడం జరిగిందనమాట. సో బట్ ఈ యొక్క కాలేజెస్లో ప్లేస్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. సో నేను మీకు I mean మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను డెఫినెట్గా దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో బిఫోర్ that, so మనకి ఫైనల్ ఫేజ్ అయితే చివరి దశకైతే వచ్చేసింది. సో మనం చూసుకున్నట్టయితే సో ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఒక్కసారి ఇక్కడ చూసుకొని మనకైతే డేట్స్ అయితే ఫస్ట్ ఫేజ్ అప్పుడు మనకైతే ఇవ్వలేదు, ఇప్పుడు ఇచ్చారు కదా సెకండ్ ఫేజ్కి సెపరేట్గా. సో మనకి వెబ్ ఆప్షన్స్ వచ్చేసి ట్వంటీ ఎయిత్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ఇవ్వచ్చు. ఈ ఈరోజు డేట్ వచ్చి చూసుకున్నట్టయితే మనకి థర్టీ అనమాట, అంటే రేపు ఒక్కరోజు మాత్రమే టైం అయితే ఉంది. సో అంటే రేపులోగా మీరు ఏదైతే సరి చేసుకోవాలి అనుకుంటున్నారో వెబ్ ఆప్షన్స్ కాలేజెస్ కొత్తగా పెట్టుకోవాలి, యాడ్ చేసుకోవాలి, డిలీట్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారో, సో రేపు ఒక్కరోజు ఛాన్స్ ఉంది, ఇవాళ రేపు ఉంది. సో మీరు ఏమైనా ఏమైనా చేంజెస్ కనుక ఉంటే చేంజ్ చేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి ఏంటి అంటే అందరికి చెప్పేది ఏంటి అంటే మీరు మ్యాక్సిమం ఆప్షన్స్ పెట్టండి. సో నాకు వచ్చింది ఫార్టీ ఫైవ్ థౌసండ్ ర్యాంక్ అన్నా, సో నాకు ఎస్ఆర్ఎంలో కావాలి, లేదంటే వివిఐటీలో కావాలి, విఐటిఏపీలో కావాలి, సో లేదంటే నాకు టాప్ కాలేజ్లో కావాలి, నాకు ఈ యొక్క బ్రాంచ్లోనే కావాలి, సిఎస్సిలో కావాలి, లేదంటే ఏ ఎంఎల్లో కావాలి, సో నాకు ఈ విధంగా కావాలి అనేసి అనుకుంటున్నారు. సో మీరు ఏం చేశారంటే ఫస్ట్ సిఎస్సి బ్రాంచ్ కావాలనుకున్న వాళ్ళు సిఎస్సి బ్రాంచ్తో కూడినటువంటి కాలేజెస్ ఏవైతే టూ హండ్రెడ్ ఎబో కాలేజెస్ ఉన్నాయో సో ఇన్ని కాలేజ్ పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ఖాళీగా ఉంచలేక సో ఓపిక్గా మీరు మళ్ళీ నెక్స్ట్ ఏ కోర్సు కావాలి నీకు, సిఎస్ఎం కావాలి, సో సిఎస్ఎంతో కూడినటువంటి కాలేజెస్ పెట్టేసేయండి. నెక్స్ట్ దీని తర్వాత మళ్ళీ నాకు ఏఐతో కూడినటువంటి కాలేజ్ కావాలి, పెట్టేశాను. నాకు సిఎస్సి సైబర్ సెక్యూరిటీ, సిఎస్డితో కూడిన, అంటే I mean మొత్తంగా మీరు సిఎస్సి కోర్ బ్రాంచెస్ అయితే పెట్టేసుకోవాలి. సో మీరు ఫోర్ హండ్రెడ్ ఆప్షన్స్ పెడతారా, ఫైవ్ హండ్రెడ్ ఆప్షన్స్ పెడతారా, ఎన్ని పెడతారా, that's total depends upon your patience అనమాట. ఓకేనా? సో లేదు అన్న నాకు విసుగు వస్తుంది నేను టూ హండ్రెడ్ పెడతాను, లేదు అంటే నేను అన్న నాకు విసుగు వస్తుంది నేను ఎయిటీ ఆప్షన్స్ పెట్టేసుకుంటాను, సో నాకు ఫిఫ్టీ థౌసండ్ వచ్చింది కన్నా ఇక్కడ అంత కాంపిటీషన్ అయితే ఏం కనిపిస్తలేదు కదా, నాకు వచ్చేసి ఒక టెన్ కాలేజ్ పెడతాను అన్న అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో హండ్రెడ్ పర్సెంట్ మీకు సీట్ రాదు, మళ్ళీ బోల్తా పడిపోతారు, మళ్ళీ ఇబ్బంది అయితే అవుతుంది. సో ఇయర్ వేస్ట్ అవుతుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఎంసెట్ రాయాలి, అందులో వస్తుందా, అందులో మళ్ళీ టైం వేస్ట్ చేయాలి, సో మళ్ళీ ఇదే పరిస్థితి మళ్ళీ కొనసాగించాలి, అదంతా ఇబ్బంది పడుకుంటూ చేసుకోవాలి అంటే డెఫినెట్గా మీకు అంతగా సెట్ అవ్వదు. సో నేను ప్రతి ఒక్కరికి ఒకటి చెప్తున్నాను ఏంటంటే, సో సీట్ వచ్చిద్దా సీట్ రావాలా, సీట్ రావాలి అంటే డెఫినెట్గా మీరు మ్యాక్సిమం ఆప్షన్స్ పెట్టాలి. సో లేదు, సో నాకన్నా నాకు అంత పేషెన్స్ లేదు, four hundred three hundred two hundred options నేను పెట్టలేను అన్న అని చెప్పేసి అనుకుంటే, సో that's మీరు ఏం చేస్తారో నాకు అర్థం నాకు తెలియదు, బట్ మీరైతే పెట్టేసేయాలి. ఎందుకంటే సీట్ రావాలి అంటే డెఫినెట్గా చేయాలి. మళ్ళీ నాకన్నా నేను మీ సబ్స్క్రైబర్ని, నాకు మీ వల్ల నాకు సీట్ రాలేదు అది అని చెప్పేసి నన్ను అనకూడదు, ముందే చెప్తున్నాను, ఓకేనా. సో నేను మీ మంచి కొరకే చెప్తున్నాను. అండ్ అదేవిధంగా one lakh fifty thousand below rank వచ్చింది అన్న, నాకు ఇప్పుడు సీట్ కావాలి, సో నాకు ఫస్ట్ వేలో సీట్ అలర్ట్ అవ్వలేదు అనేసి అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఆ యొక్క నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదంటే కాల్ కూడా చేయొచ్చు, నేనైతే మాట్లాడతాను, అది అది నా నెంబర్ అనమాట. సో మీకు కొన్ని కాలేజెస్ చెప్తాను, ఆ యొక్క కాలేజెస్లో మీరైతే చేరొచ్చు. సో ఫీజు అయితే ఏముండదు, ఫ్రీ హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉంది, ఓకేనా. And that too autonomous colleges ఉన్నాయి and private colleges, J N T U I mean Kakinada కింద ఉన్నటువంటి కాలేజెస్ అయితే ఉన్నాయన్నమాట, అఫిలియేటెడ్ టు కాకినాడ. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి చేంజెస్ కనుక చేసుకోవాలంటే మీరు థర్టీ ఫస్ట్ రోజు చేసుకోండి. అండ్ మొత్తం ఇంకా ఏమైనా మిస్టేక్స్ ఉంటే మనకి చివరి అవకాశం వచ్చేసి ఆగస్ట్ ఫస్ట్ రోజున అయితే ఇచ్చారు ఏదైనా చేంజెస్ చేసుకోవాలనుకుంటే. అండ్ సీట్ అలాట్మెంట్ వచ్చేసి ఆగస్ట్ ఫోర్త్ రోజున వస్తాయి. Self reporting from fourth to eighth వరకు అయితే సెల్ఫ్ రిపోర్టింగ్ చేసుకోవచ్చు ఫైనల్ ఫేజ్కి. ఇది చివరి అవకాశం ఫ్రెండ్స్, ముందే చెప్తున్నాను, ఫైనల్ ఫేజ్ మరొక ఫేజ్ అయితే ఉండదు. సో మీకు బ్రాంచ్ చేంజ్ చేసుకోవాలనుకున్నా, సో మీకు ఇష్టమైన బ్రాంచ్ ఏదైతే ఉందో ఆ యొక్క బ్రాంచ్కి వెళ్ళాలనుకున్నా, సో సివిలా, మెకానికలా, ఈసీయా, సిఎస్సియా, ఏ బ్రాంచ్ అయినా పర్లేదు. సో నాకు నేను చేంజ్ చేసుకోవాలి, నాకు అనుకున్న బ్రాంచ్ కావాలి అనేసి అనుకుంటే డెఫినెట్గా అనుకున్న బ్రాంచ్ కావాలంటే అనుకున్నట్టుగానే వెళ్ళండి, ఓకేనా. సో ఏదో మనసు చంపేసుకొని అలా వెళ్ళకుండా ఉండకండి, ఓకేనా. సో ఎందుకంటే నాకు ఇష్టం మెకానికల్, నేను సిఎస్సి వైపు వెళ్ళమని మా పాప మా మా డాడీ చెప్తున్నాడు. సో అంటే మెకానికల్ వైపే వెళ్ళండి, లేదు అంటే సిఎస్సి వైపు వెళ్తే మళ్ళీ మీ యొక్క లైఫ్ మీరు మీ చేతులపైనే రూన్ చేసుకున్నట్టు ఉంటారు. I mean మీ యొక్క అంతరాత్మ సరిగ్గా ఉండదన్నమాట, ఓకేనా. సో ఈ విధంగా అవుతుంది ఫ్రెండ్స్. ఒకటి ఏంటి అంటే, సో నేనేం చెప్తున్నానంటే డెఫినెట్గా మీరు ఆప్షన్స్ అయితే మ్యాక్సిమం ఆప్షన్స్ ఎక్కువ ఇవ్వండి, ఎంత పెద్ద ర్యాంక్ వచ్చినా కానీ ఆప్షన్స్ ఎక్కువ ఇవ్వండి. సో అన్న నాకు వచ్చేసి ఇప్పుడు ప్రైవేట్, ఇప్పుడు మీరు చెప్పారు కదా ఫ్రీ హాస్టల్ ఫ్రీ కాలేజెస్ అని చెప్పేసి, సో ఆ యొక్క లిస్ట్ కావాలని అని చెప్పేసి అనుకుంటే మీరు మీరైతే ఆ యొక్క నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో మనమే వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టేద్దాం, ఆన్ కాల్లో నేనే పెట్టేస్తాను మీ ముందు. మీకు ఏ కాలేజ్ కావాలో అవి పెట్టేసిన తర్వాత ఈ యొక్క కాలేజ్ అయితే నెక్స్ట్ స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా. సో ఆ విధంగా అయితే మనం చేసేద్దాం friends. So that is why I'm reminding reminding you one one more time, ఎందుకంటే థర్టీ ఫస్ట్ అనేది లాస్ట్ డేట్, రేపు లాస్ట్ డేట్ కాబట్టి. సో ఇన్ ఇప్పుడు ఈ యొక్క గ్యాప్లో వీడియో చేస్తే అప్రమత్తంగా అవుతారు మన ఫ్రెండ్స్ అందరూ అని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నాను. ప్లీజ్ మీకు కనుక పేషెన్స్ ఉండి సో మీ ఫ్రెండ్స్కి కనుక షేర్ చేయాలనుకుంటే ప్లీజ్ షేర్ అయితే చేయొచ్చు. అండ్ అదేవిధంగా ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ do that fast, ఓకేనా. So thank you thank you for watching.